నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఏపీలో అమల్లోకి వచ్చిన కొత్త బార్ పాలసీ. ఉదయం 10 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు బార్లకు అనుమతి. 3 ఏళ్ల పాటు అమల్లో ఉండనున్న నూతన విధానం. ఆంధ్రప్రదేశ్లో మద్యం ప్రియులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. రాష్ట్ర వ్యాప్తంగా బార్ల నిర్వహణ వేళలను పొడిగిస్తూ కొత్త విధానాన్ని అమల్లోకి తెచ్చింది. దీని ప్రకారం ఇకపై బార్లు ఉదయం 10 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు తెరిచి ఉంటాయి. ఈ మేరకు నూతన బార్ పాలసీకి ఆమోదం తెలుపుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇప్పటి వరకు రాష్ట్రంలో బార్లు ఉదయం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు మాత్రమే పనిచేసేవి. అయితే నూతన పాలసీ ప్రకారం బార్లు తెరిచే సమయాన్ని గంట ముందుగా ఉదయం 10 గంటలకు మార్చగా, మూసివేసే సమయాన్ని మరో గంట పాటు అర్ధరాత్రి 12 గంటల వరకు పొడిగించాయి. ఈ మార్పుల వల్ల బార్ల నిర్వహణ సమయం రోజుకు 2 గంటలు పెరిగింది. ఈ కొత్త బార్ పాలసీ సెప్టెంబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చినట్లు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ నిశాంత్ కుమార్ అధికారికంగా ఉత్తర్వులలో స్పష్టం చేశారు. ఈ నూతన విధానం రాబోయే 3 ఏళ్ల పాటు అంటే 2028 వరకు అమల్లో ఉండనున్నట్లు ఆయన తెలిపారు. కాగా ఈ కొత్త విధానంలో భాగంగా రాష్ట్రంలోని మద్యం దుకాణాల్లో 10% కల్లుగీత కార్మికులకు చెందిన వారికి కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు విషయం తెలిసిందే. నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఏపీలో అమల్లోకి వచ్చిన కొత్త బార్ పాలసీ. ఉదయం 10 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు బార్లకు అనుమతి. 3 ఏళ్ల పాటు అమల్లో ఉండనున్న నూతన విధానం. ఆంధ్రప్రదేశ్లో మద్యం ప్రియులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. రాష్ట్ర వ్యాప్తంగా బార్ల నిర్వహణ వేళలను పొడిగిస్తూ కొత్త విధానాన్ని అమల్లోకి తెచ్చింది. దీని ప్రకారం ఇకపై బార్లు ఉదయం 10 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు తెరిచి ఉంటాయి. ఈ మేరకు నూతన బార్ పాలసీకి ఆమోదం తెలుపుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇప్పటి వరకు రాష్ట్రంలో బార్లు ఉదయం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు మాత్రమే పనిచేసేవి. అయితే నూతన పాలసీ ప్రకారం బార్లు తెరిచే సమయాన్ని గంట ముందుగా ఉదయం 10 గంటలకు మార్చగా, మూసివేసే సమయాన్ని మరో గంట పాటు అర్ధరాత్రి 12 గంటల వరకు పొడిగించాయి. ఈ మార్పుల వల్ల బార్ల నిర్వహణ సమయం రోజుకు 2 గంటలు పెరిగింది. ఈ కొత్త బార్ పాలసీ సెప్టెంబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చినట్లు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ నిశాంత్ కుమార్ అధికారికంగా ఉత్తర్వులలో స్పష్టం చేశారు. ఈ నూతన విధానం రాబోయే 3 ఏళ్ల పాటు అంటే 2028 వరకు అమల్లో ఉండనున్నట్లు ఆయన తెలిపారు. కాగా ఈ కొత్త విధానంలో భాగంగా రాష్ట్రంలోని మద్యం దుకాణాల్లో 10% కల్లుగీత కార్మికులకు చెందిన వారికి కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు విషయం తెలిసిందే.